హాయ్ అండి, welcome to my channel. ఇవాళ చింతచిగురు పప్పు ఎలా వండుకోవాలో చూద్దాము. ఈ చింతచిగురులో సి విటమిన్ ఉంటుంది. షుగరు థైరాయిడ్ ఉన్న వాళ్ళకి తగ్గుతుంది, ఎముకలు దృఢత్వాన్ని ఇస్తుంది, జీర్ణక్రియ అరుగుదల బాగుంటుంది. అందుకని చింతచిగురు పప్పు చింతచిగురు దొరికినప్పుడల్లా వండుకోవాలి. ఒక 100 గ్రాములు చింతచిగురు తీసుకున్నాను. ఈ చింతచిగురు అంతాను ఒక ప్లేట్లో వేసుకొని బాగా నలిపేసుకోవాలన్నమాట. ఈ నలిపేసుకుంటే ఏంటంటే ఆకులన్నీ వచ్చేస్తాయి, మనకి కాళ్ళు వస్తాయి. ముదురు కాళ్ళన్నీ తీసేసుకోవాలి, లేత కాళ్ళు నలిపేసుకుంటే సరిపోతుంది. ఇంకో ఇలాగ వచ్చాయి కదా, ఈ కాళ్ళన్నీ తీసేయాలి, లేకపోతే పప్పులోకి నోట్లో గుచ్చుకుంటాయి అన్నమాట. ఈ కాళ్ళన్నీ తీసి పడేసేసి ఒక పక్కన గిన్నెలో పెట్టుకుందాము చింత చిగురు అంతాను. ఇప్పుడు ఒక కుక్కర్లో ఒక గ్లాస్ పప్పు వేసుకొని నీళ్ళు వేసుకొని బాగా కడిగేసుకోవాలి. కడిగేసుకొని ఇందులో ఒక 2 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకున్న తర్వాత ఇందులో 3 పచ్చిమిరకాయలు, ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు ఇలా ముక్కల కింద కోసుకున్నాను. ఇవన్నీ పప్పులో వేసేసుకోవాలి. ఈ పప్పులో వేసుకున్న తర్వాత ఇందులోని 2 రబ్బల కరివేపాకు, ఒక స్పూను కారము, ఒక అర స్పూను పసుపు వేసుకొని కొంచెం నూనె పోసుకోవాలి. పోసుకొని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక కుక్కర్ మూత పెట్టేసుకొని 10 నిమిషాలు నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్ వచ్చేయాలి. ఇలా ఉడకాలన్నమాట. ఇలా ఉడికిన తర్వాత ఇందులోని చింత చిగురు మనం తీసి పెట్టుకున్నాం కదా, ఆ చిగురు అంతా వేసేసుకొని కలుపుకోవాలి. ఇలాగా చింత చిగురు వేసాక ఇలా ఉడికిపోద్ది అనమాట. ఇలా ఉడికిపోయిన తర్వాత కిందకి దింపేసుకొని ఇందులో ఉప్పు వేసుకోవాలన్నమాట. రాళ్ళ ఉప్పు వేసుకొని పప్పు గుత్తోటి బాగా మెదిపేసుకోవాలి. మెదిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనము తాలింపు పెట్టుకుందాము. ఈ పప్పుని పొయ్యి మీద పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఇందులోనే ఒక స్పూను నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వీటెక్కిన తర్వాత ఒక 8 ఎల్లుల్లిపాయ రబ్బలు, ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి, ఒక అర స్పూను ఆవాలు వేసుకోవాలి. ఇందులో 2 డబ్బలు కరివేపాకు, ఒక 2 ఎండుమిరపకాయలు చిదిమేసుకొని 2 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇందులో టేస్ట్ కోసం పప్పులోకి ఇంగువ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత తాలింపు బాగా కలిపేసుకొని మనం పప్పు రుబ్బు పెట్టుకున్నాం కదా, అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ కలిపేసుకున్న తర్వాత మనం ఒక గిన్నెలోకి తీసేసుకోవాలన్నమాట. ఇందులో సేవండి పాత్రలో ఉంచొద్దు అంటున్నారు కదా, స్టీల్ పాత్రలో కొనమన్నారు. ఇంకా నేను కొనలేదు, అందుకని కుక్కర్లో వండాను. ఇదంతా గిన్నెలోకి తీసేసుకోవాలి. తీసుకున్నాక లాస్ట్ని మనం కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాము, ఆ కొత్తిమీర అంతా వేసేసుకోవాలన్నమాట.
ఇలాగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. నోటికి పుల్ల పుల్లగాను ఇందులోని అప్పడాలు వేపుకొని తింటే బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.